దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
నమస్తే.
ఇక్కడ మీరు కీసర మండలంలోని మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇన్వర్టర్ ఇస్తున్నారని తెలియడంతో మేము రావడం జరిగింది. ఇక్కడ అసలు ఎందుకు ఇవ్వాలనిపించింది? ఏ
అయితే నేను మా ఇంట్లో రెంటుకు మహబూబ్నగర్ కిరాయికి ఉంటారు మా ఇంట్లో రెంటుకు. అయితే నే నేను వాళ్ళని ఇక్కడ తీసుకురావడం జరిగింది.
గట్టి చెప్పండి.
రాత్రి ఆరు గంటలకు తెచ్చాను. కానీ సెవెన్ థర్టీకి నాలుగు సార్లు కరెంట్ కరెంటు తీసేయడం జరిగింది, పోయింది. అయితే మేడం గారు ఇక్కడనే ఉన్నారు, నాతోటే ఉంది మేడం. మేడం బాధపడుతుంది, కరెంటు పోతుంది కరెంటు పోతుందని. ఏఈ గారు నా ముంగటనే నాలుగు సార్లు ఫోన్ చేశారు, కానీ రెస్పాన్స్ లేదు. కానీ నైన్ ఓ క్లాక్ కరెంట్ వచ్చింది.
ఏ అంటే ఇప్పుడు కీసర మండల్ సంబంధించానా?
కీసర్ మండలం సంబంధించి కీసర్ ఇవ్వలేదు, రెస్పాన్స్ ఇవ్వలేదు.
ఫోన్ రెస్పాన్స్ ఇవ్వలేదా?
మూడు సార్లు చేసింది నా ముంగట మేడం గారు.
మరి మరి ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు పరిస్థితి ఏందన్నా?
అదే నేను మళ్ళీ తర్వాత నేనే అడిగాను, అక్కడ వెళ్ళి అడిగితే అయితే స్తంభం కూలిపోయిందని అన్న అన్నారు. స్తంభం కూలిపోయిందని మాకు అది. అయితే దీనికి ఎట్లా అయితే బాగుంటుంది నా మనసులోకి నాకే వచ్చింది. ఇట్లా కరెంటు పోయినప్పుడు లేదు అనేది అర్థమై నేను ఇన్వర్డ్ నేనే ఇప్పిస్తాను మేడం, ఒక బ్యాటరీ ఇన్వర్డ్ ఇప్పిస్తాను మేడం చేయండి అని నేనే చెప్తే ఓకే అని మేడం thank you చెప్పి నేను ఈరోజు తేవడం జరిగింది.
చాలా మంచి పని చేశారన్న. ప్రజలు గిట్ట చాలామంది ఆలోచించాలి, ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ స్కూల్స్ కానీ ఉంటే దానిలో వీలైనంత వరకు వాళ్ళంతు సాయం చేస్తూ ఇలానే వెళ్ళిపోతే ఇంకా చాలా బాగుంటుంది. కానీ మీరు చేసిన మేలు మాత్రం చాలా మంచిది.
నా వంతుకు నేను నేను
మరి ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టిన తర్వాత ఒక జనరేటర్ పెట్టలేకపోతున్నారు అన్న గవర్నమెంట్ వాళ్ళు?
అవును, ఈ గవర్నమెంట్ అలా అలా
అంటే ఈ గవర్నమెంట్కి ఒక ఐదు లక్షలు మూడు లక్షలు లేవా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంటట్టు?
ఈ గవర్నమెంట్ చూస్తేనే అర్థమవుతలేదు. ఇప్పుడు ఇది కరెంటు పోయిందంటే ఈ పేషెంట్లకు గవర్నమెంట్ అర్థమవుతలేదు ఏం చేస్తుంది అని. రేవంత్ రెడ్డి సర్కారు ఇలాంటిది
అంటే ఒక హాస్పిటల్లో ఇన్వర్టర్ పెట్టలేకపోతున్నారు.
ఇలాంటి పెట్టలేకపోయిన ఒక అంటే మా అంటే ఎంత ట్వంటీ థౌజండ్లా ట్వంటీ ట్వంటీ వన్ థౌజండ్లా అయ్యేది కూడా గవర్నమెంట్ పెట్టలేకపోయేది ఇక్కడ పరిస్థితి.
ఇదే కాదు, ఇంకా చాలా హాస్పిటల్లో కరెంటు పోతే ఆపరేషన్లు ఆగిపోయే సందర్భం గిట్ట ఉంది.
కానీ ఇక్కడ మేము దగ్గరుండి చూసాము కదా, ఇక్కడ మేము కీసాలో ఉండి మేము దగ్గరుండి చూసాము. కానీ ఇలాంటి మేము ఇటువంటి చిన్న చిన్న ఏవైనా సరే చదువుకున్న పిల్లలకు కానీ ఏదైనా నాతోటి సహాయం నేను చేస్తూనే ఉన్నా అప్పటి నుంచి ఏదో ఒకటి. నమస్తే.
ఇక్కడ మీరు కీసర మండలంలోని మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇన్వర్టర్ ఇస్తున్నారని తెలియడంతో మేము రావడం జరిగింది. ఇక్కడ అసలు ఎందుకు ఇవ్వాలనిపించింది? ఏ
అయితే నేను మా ఇంట్లో రెంటుకు మహబూబ్నగర్ కిరాయికి ఉంటారు మా ఇంట్లో రెంటుకు. అయితే నే నేను వాళ్ళని ఇక్కడ తీసుకురావడం జరిగింది.
గట్టి చెప్పండి.
రాత్రి ఆరు గంటలకు తెచ్చాను. కానీ సెవెన్ థర్టీకి నాలుగు సార్లు కరెంట్ కరెంటు తీసేయడం జరిగింది, పోయింది. అయితే మేడం గారు ఇక్కడనే ఉన్నారు, నాతోటే ఉంది మేడం, మేడం బాధపడుతుంది, కరెంటు పోతుంది కరెంటు పోతుందని. ఏఈ గారు నా ముంగటనే నాలుగు సార్లు ఫోన్ చేశారు, కానీ రెస్పాన్స్ లేదు. కానీ నైన్ ఓ క్లాక్ కరెంట్ వచ్చింది.
ఏ అంటే ఇప్పుడు కీసర్ మండల్ సంబంధించానా?
కీసర్ మండలం సంబంధించి కీసర్ ఇవ్వలేదు, రెస్పాన్స్ ఇవ్వలే.
ఫోన్ రెస్పాన్స్ ఇవ్వలేదా?
మూడు సార్లు చేసింది నా ముంగట మేడం గారు.
మరి మరి ఆపరేషన్ థియేటర్లో ఉన్నప్పుడు పరిస్థితి ఏందన్నా?
అదే నేను మళ్ళీ తర్వాత నేనే అడిగాను, అక్కడ వెళ్ళి అడిగితే అయితే స్తంభం కూలిపోయిందని అన్నారు. స్తంభం కూలిపోయిందని మాకు అయితే దీనికి ఎట్లా అయితే బాగుంటుంది నా మనసులోకే నాకే వచ్చింది. ఇట్లా కరెంటు పోయినప్పుడు లేదు అనేది అర్థమై నేను ఇన్వర్డ్ నేనే ఇప్పిస్తాను మేడం, ఒక బ్యాటరీ ఇన్వర్డ్ ఇప్పిస్తాను మేడం చేయండి అని నేనే చెప్తే ఓకే అని మేడం thank you చెప్పి నేను ఈరోజు తేవడం జరిగింది.
చాలా మంచి పని చేశారన్న. ప్రజలు గిట్ట చాలామంది ఆలోచించాలి. ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ స్కూల్స్ కానీ ఉంటే దాంట్లో వీలైనంత వరకు వాళ్ళంతు సాయం చేస్తూ ఇలానే వెళ్ళిపోతే ఇంకా చాలా బాగుంటుంది. కానీ మీరు చేసిన మేలు మాత్రం చాలా మంచిది.
నా వంతుకు నేను నేను
మరి ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టిన తర్వాత ఒక జనరేటర్ పెట్టలేకపోతున్నారు అన్న గవర్నమెంట్ వాళ్ళు?
అవును, ఈ గవర్నమెంట్ అలా అలా
అంటే ఈ గవర్నమెంట్కి ఒక ఐదు లక్షలు మూడు లక్షలు లేవా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉంటట్టు?
ఈ గవర్నమెంట్ చూస్తేనే అర్థమవుతలేదు. ఇప్పుడు ఇది కరెంటు పోయిందంటే ఈ పేషెంట్లకు గవర్నమెంట్ అర్థమవుతలేదు ఏం చేస్తుంది అని. రేవంత్ రెడ్డి సర్కారు ఇలాంటిది
అంటే ఒక హాస్పిటల్లో ఇన్వర్టర్ పెట్టలేకపోతున్నారు.
ఇలాంటి పెట్టలేకపోయిన ఒక అంటే మా అంటే ఎంత ట్వంటీ థౌజండ్ల ట్వంటీ ట్వంటీ వన్ థౌజండ్ల అయ్యేది కూడా గవర్నమెంట్ పెట్టలేకపోయేది ఇక్కడ పరిస్థితి.
ఇదే కాదు, ఇంకా చాలా హాస్పిటల్లో కరెంటు పోతే ఆపరేషన్లు ఆగిపోయే సందర్భం గిట్ట ఉంది.
కానీ ఇక్కడ మేము దగ్గరుండి చూసాం కదా, ఇక్కడ మేము కీసాలో ఉండి మేము దగ్గరుండి చూసాము. కానీ ఇలాంటి మేము ఇటువంటి చిన్న చిన్న ఏవైనా సరే చదువుకున్న పిల్లలకు కానీ ఏదైనా నాతోటి సహాయం నేను చేస్తూనే ఉన్నా అప్పటి నుంచి ఏదో ఒకటి.